Audio Jungle.
Morning. Voice ఓకేనా? వాయిస్ ఓకేనా సార్? చెప్తారు ఎవరన్నా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న team Astra team Astra voice of Janasena నుంచి పద్దెనిమిది ట్రక్కులు బయలుదేరినాయి. pawan kalyan గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయించుకుని బయలుదేరినాయి. ఇవి ఒక ట్రక్ ఎజెండా రోజుకి పది గ్రామాలు తిరగటం. ఈ లెక్కన పద్దెనిమిది ట్రక్కులు రోజుకి ఒక్కొక్క ట్రక్కు పది గ్రామాలు అంటే నూట ఎనభై గ్రామాలు, పది రోజులకి పద్దెనిమిది వందలు. అది మీకు ఒక ముప్పై రోజులు అయ్యేటప్పటికి రఫ్గా ఈ పద్దెనిమిది ట్రక్కులతో మాత్రమే ఐదు వేల గ్రామాలు కవర్ చేయాలనేది ఎజెండాగా పెట్టుకున్నారండి. అయితే ఈ పద్దెనిమిది గ్రామాలు ఈ ఈ పద్దెనిమిది ట్రక్కులు మొత్తం ఇలా ఐదు వేలు చొప్పున కవర్ చేసుకుంటూ వెళ్తే పదిహేడు వందల పదిహేడు వేల ఐదు వందల గ్రామాలు మొత్తం ఉన్నాయి మనకి. సో ఇవన్నీ కవర్ చేయటం ఏమంత కష్టం. ఒక గొప్ప ఆశయంతో మొదలుపెట్టిన వర్క్ అండి. దీంట్లో సపోర్ట్ చేసిన వాళ్ళు టీం మెంబర్స్ కొంతమంది ఉన్నారు. సంబడి లైక్ స్వామి అనిశెట్టి గారు, సాయి నందూరి గారు, కరుణాకర్ తిమ్మన్ గారు, with whom I'm in contact with actually, Krishnamohan Jakkampudi గారు, అండ్ ఏపీ కోఆర్డినేటర్స్ కింద Subrahmanyeswararao Chikkala, Santosh Kumar and team Astra rest of the people అందరూ కూడా మీరు చేసిన దానికి అప్రిషియేట్ చేసి తీరాలి. ఎందుకంటే ఇది గ్రామాల్లోకి ఒక టీవీ తోటి, టీ గ్లాస్ తోటి, పాంప్లెట్స్ తోటి మీరు ప్రతి గ్రామాన్ని టచ్ చేసి అక్కడ pawan kalyan గారి స్పీచ్లు వినిపించడం చేయటం. ఇలాగే నేను బ్రహ్మాజీ గారు అని చెప్పి కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి ఒక ఆయన ఉన్నారండి. ఆయన కూడా ఒక మైక్ ఒకటి, ఒక స్పీకర్ని ఎంత ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో పెట్టి ఒక ఒక టీ ఇప్పుడు మన నెంబర్ ప్లేట్ పైన ఒక స్పీకర్ పెట్టాడండి. దాని నుంచి వైర్ తీసుకొచ్చి లోపల ఉన్న బ్యాటరీ కనెక్ట్ చేసి బైక్ పెట్టుకున్నాడు. ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది. అందులో ఒక చిన్న ఆడియో పెట్టి క్లాసు మాసు ఏదన్నా గాజు గ్లాసు అని చెప్పి మన గాజు గ్లాస్ గుర్తుని ప్రమోట్ చేసుకుంటే భావితరాల భవిష్యత్తు కోసం అంటే వెళ్ళిపోతున్నారు. ఎవరి ఉద్దేశం వాళ్ళు, ఎవరి వల్ల అయినంత అది వాళ్ళ వాళ్ళ నిస్వార్థంగా చేసుకెళ్తున్నారు. అదే పని నేను మొన్న మాదాస్ గంగ మాదాస్ మా ఇక్కడ ఆచంట్లో మాదాస్ గంగాధర్ గారు అని చెప్పి ఉన్నారండి. సారీ గంగాధర్ గారు, సత్యనారాయణ గారు, మా నాకు బాగా తెలుసు ఆచంట ఆయన. ఆయన కూడా ఇలాగ ఒక చిన్న స్పీకర్ ఒకటి పట్టుకుని దాన్ని బండికి పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఏదో విధంగా పార్టీ గుర్తుని జనాల్లో ప్రమోట్ చేయడం మిగిలిన పార్టీలతో కంపేర్ చేసినప్పుడు మనకి ఎంతో అవసరం. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే pawan kalyan గారు లాస్ట్ నాలుగేళ్లుగా ఏం చేశారు, ఏం జరిగింది, ఎంతవరకు చేశారు ఆయన, ఇలాంటివి ఎన్నో కామెంట్స్ చూసాం. చూసినప్పుడు దానికి సంబంధించి ఏం చేశారు ఈయన ఏంటి అంటే, ఎవరో ఒక లెక్క చెప్పారండి, ఒక గుడ్డి లెక్క ఏంటంటే నాలుగేళ్లుగా పదహారు సార్లు మాత్రమే ఆయన బయటకు వచ్చారు అని. దానికి ఆ పర్టికులర్ పాయింట్ మీరు ఏదైతే అన్నారో మిగిలిన టైం అంతా సినిమాలు చేసుకుంటున్నాడు, పదహారు సార్లు మాత్రమే బయటకు వచ్చాడు అంటే, ఆయన పదహారు సార్లు బయటకు వచ్చిందే కరెక్ట్ అయితే ఆయన చేసిన పనులన్నింటిని కూడా ఇదే పోస్ట్లో పైన నేను పెట్టాను. దగ్గర దగ్గర ముప్పై రెండు డిఫరెంట్ ఇష్యూస్ ఉన్నాయండి. అది ఉద్దానం నుంచి జియో సిక్స్టీ ఫోర్ దగ్గర నుంచి మీకు రాజధాని భూములకి సంబంధించి జనాల కోసం పోరాటం చేసింది, అనకాపల్లిలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీ గురించి ఆయన మాట్లాడింది, Hi good morning good morning అని. ఆ తర్వాత ఇంకా మీరు చెప్పుకుంటూ వెళ్తే ఇంకా వెళ్తే ఆ కడియపులంక రైతుల కోసం ఆయన మాట్లాడింది, హోంగార్డుల శాలరీస్ విషయమై ఆయన మాట్లాడి సాధించిన విజయం అది. డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా దాన్ని పదిహేను వందల కోట్లకి అమ్మేయటానికి చూస్తే దాన్ని వెనక్కి ఆపేసాడండి. ఐదు వేల కోట్లు గవర్నమెంట్కి pawan kalyan వల్ల కలిసి వచ్చింది, ఒక వార్డు మెంబర్ లేని వ్యక్తి వల్ల. ఇన్నాళ్ళ పాదయాత్రలో వీళ్ళు సాధించింది ఏంటో చెప్పమనండి ఎవరన్నా. అలాగే తిత్లీ తుఫాన్ అప్పుడు pawan kalyan గారు ఆయన అంతా ఆయనగానే ఒక జర్నలిస్ట్గా తయారయ్యి మొత్తం అక్కడ ఉన్న పరిస్థితిని మనం అప్పటి వరకు అబ్బో చాలా బాగా జరుగుతుంది అన్నది కాదు, ఇలాంటి రియాలిటీ ఉంది అక్కడ అని చెప్పి ఆయన చెప్పడం వల్ల మేమే పర్సనల్గా చెప్తున్నాం టీం పీడికల్ మా వంతు మేము కూడా pawan kalyan గారు వెళ్ళి ఇలా చూపించిన తర్వాత అయ్య బాబు ఎలా ఉందని చెప్పి మేము కూడా అక్కడ కొంత సాయం చేసాం. అది చేయటానికి కారణం pawan kalyan. ఇది కాకుండా
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.